జై వారాహి మాత. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో మనం చూసేది ఏమిటంటే అమ్మవారి యొక్క రెండు అక్షరాల మంత్రము, వారాహి అమ్మ యొక్క రెండు అక్షరాల మంత్రము కనుక మనము కేవలం ఐదు నిమిషాలు జపిస్తే మనకి ఏదైనా సరే జరగనే జరగదు అనుకున్న విషయమైనా సరే, ఎప్పటి నుంచో జరగకుండా పెండింగ్ ఉంటున్న ఏ విషయమైనా సరే కంపల్సరీగా మీకు ఐదు నిమిషాలు జపిస్తే దానికి సొల్యూషన్ అనేది దొరుకుతుంది. తప్పకుండా ఆ పని కూడా నెరవేరుతుంది. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్కి పది మందికి వీడియోని షేర్ చేయగలరు. ఈరోజు మన వీడియోలో <clears throat> మనం చెప్పేది ఏమిటంటే ఈ యొక్క నామాన్ని, రెండు అక్షరాల వారాహి నామాన్ని కనుక మనం జపిస్తే మనకి జరగనే జరగదు, అసాధ్యమైన పని ఏదైనా ఉన్నా సరే తప్పకుండా జరిగి తీరుతుందండి. చాలామంది రకరకాల పనులు మొదలెడుతూ ఉంటారు, కానీ అవి సక్సెస్ అవ్వక మధ్యలోనే ఆగిపోతూ ఉంటాయి. లేదా వ్యాపారం స్టార్ట్ చేస్తారు, చిన్న చిన్న బిజినెస్ పెడుతూ ఉంటారు, అవన్నీ కూడా కొంతమందికి కలిసి రాకుండా ఉంటుందండి. ఏదో ఒక అడ్డంకులతో ఆగిపోవటమో, లేదా అందులో లాభం రాకపోవటమో, నష్టం జరగటమో, ఇలా రకరకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. వాళ్ళందరి కోసం కూడా ఈ చిన్న మాట, రెండక్షరాల మాట అనేది కనుక మనం ప్రతిరోజు ఐదు నిమిషాలు జపిస్తూ ఉంటే తప్పకుండా ఆ పని అనేది జరిగి తీరుతుంది అనడంలో అసలు సందేహం అనేది లేదండి. చాలామంది కూడా ఈ చక్కటి మంత్రాన్ని ప్రయత్నించి చూశారు. ఇది ఎవరికీ చెప్పవలసిన అవసరం లేదు. మనము జస్ట్ మనము అనుకుంటే చాలండి. జస్ట్ మనము మనస్ఫూర్తిగా అమ్మవారిని తలుచుకొని ఈ చిన్న మంత్రాన్ని కనుక మనము జపిస్తూ ఉంటే మనకి ఏ పనైనా సరే జరిగి తీరుతుంది. ఆర్థిక ఇబ్బందులు ఏ ఉన్నా సరే అవన్నీ కూడా తొలగటానికి కావలసిన శక్తిని మనకి అమ్మవారు సూచిస్తారు. మంచి పరిహార మార్గాన్ని కూడా మనకి సూచిస్తారు. అంటే మనకి తెలిసేలా చేస్తారు. ఈ విధంగా చేయండి అన్నట్టుగా మనకు ఒక సందేశాన్ని ఏదో ఒక రూపంలో మనకి అమ్మవారు అందిస్తారండి. కేవలం మనస్ఫూర్తిగా అమ్మవారిని ఈ నామంతో మనం జపించాలి. యువ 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 అని ఒక ఐదు నిమిషాలు మనస్ఫూర్తిగా మీ సంకల్పాన్ని చెప్పుకోవాలి. చెప్పుకొని అమ్మవారిని దగ్గర మీరు కూర్చోవటం కానీ, లేదా ఇంట్లో కానీ మీరు ఫ్రెష్ అయిన తర్వాత కూర్చొని ఈ మంత్రాన్ని మనస్ఫూర్తిగా ఐదు నిమిషాలు కనుక మీరు జపించుకుంటే చాలండి. ఎప్పటి నుంచో జరగకుండా ఆగిపోయిన పనులైనా మీరు దేనికోసమైతే వెతికి చూస్తున్నారో, ఎదురు చూస్తున్నారో ఆ పనులు అనేవి ఆటోమేటిక్గా అప్రయత్నంగా మీకు జరిగిపోవటము అనేది మీరే గమనిస్తారండి. అంత చక్కటి పవర్ఫుల్ నామము యువ అనేదండి. కాబట్టి మీరు కూడా ఒకసారి నమ్మకంతో ప్రయత్నించి చూడండి. నమ్మకంతో ఏ ప్రయత్నం చేసినా అది చక్కటి ఫలితాలను మనకి ఇస్తుంది. అమ్మవారు ఉండగా మనకి ఇంక భయమేలా? అమ్మవారిని మనం మనస్ఫూర్తిగా తలుచుకుంటూ ఈ యొక్క నామాన్ని గనక మీరు ప్రతినిత్యము గనక జపిస్తే కంపల్సరిగా జరగనే జరగదు అనుకున్న ఏ పనైనా సరే జరిగి తీరుతుందండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత, జై జై వారాహి మాత.